అందరికీ నమస్కారం. నా పేరు వెంకటేష్ అండి. నేను నిచ్చినో ఇండియా కంపెనీలో టెరిటరీ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఖమ్మం జిల్లా మొత్తం చూసుకుంటాను. ఇప్పుడు ఇక్కడ ఫీల్డ్ పెట్టిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే జింగాల. జింగాల తెలుసండి అందరికి? జింగాల ఏంటంటే mirchi పంట పోయవచ్చు, బొబ్బ రోగం. బొబ్బ రోగం దేని వల్ల వస్తుంది? తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక మూడు అటాక్ అయినప్పుడే బొబ్బ వస్తుంది. ఆ బొబ్బ వచ్చి బొబ్బకు మీరు మందులు కొట్టకపోతే ఏమైందంటే ఆటోమేటిక్ గా వైరస్ లాగా అయిపోతుంది. వైరస్ లాగా గొగ్గు ముడతలాగా వచ్చి వైరస్ అయిపోతుంది. దానికి మీరు ఏ మందు కొట్టినా కంట్రోల్ అవ్వదు. షాప్ లో అవి కొట్టిన ఈ కొట్టిన అని ఇస్తారు, ఏ కొట్టినా కంట్రోల్ అవ్వదు. దానికి బ్రహ్మాండమైన మందు జింగాల అండి. జింగాల ఏంటంటే కొట్టిన తర్వాత కేవలం రెండే రెండు నిమిషాల్లో, 2 నిమిషాల్లో తెల్లదోమని చంపేస్తుంది. ఏ స్టేజ్ లో దోమని ఉండండి, తెల్లదోమ 2 నిమిషాల్లో, రెండే రెండు నిమిషాల్లో తెల్లదోమ చచ్చిపోద్ది. దాంతో పాటు ఏమైందంటే ఆ తెల్లదోమ వల్ల స్ప్రెడ్ అయిద్దండి బొబ్బ. ఒక చెట్టుకు వచ్చిన బొబ్బ 24 గంటల్లో 100 చెట్లు పోద్ది. ఎందుకు పోద్ది? ఈ తెల్లదోమ వచ్చేసి ఎక్కడైతే ఆ బొబ్బ మీద రసం కుచ్చి రసం పీల్చింది, ముళ్ళు కుచ్చి రసం పీల్చింది. రసం పీల్చడం వల్ల ఏమైంది? ఇంకో చెట్టు మీద వెళ్తే మళ్ళీ కుచ్చింది కదా ముళ్ళు, మళ్ళీ కుచ్చినప్పుడు ఈ ఆకు మీద వెళ్ళిపోయింది. దీంట్లో ఉన్నది ఆ వాంట్లో ఉన్న వైరస్ అనేది ఇంకొక ఆకు మీద పోద్ది, ఇంకొక ఆ విధంగా స్ప్రెడ్ అయిపోద్ది. కాబట్టి దీనికి బ్రహ్మాండమైన మందు ఏంటంటే జింగాల. ఈ జింగాల కొడితే ఏమైందంటే ఆటోమేటిక్ గా ఆ గుబ్బ మడతను అంతటితో ఆగిపోద్ది. ఆ స్ప్రెడ్ అనేది ఉండదు. తెల్లదోమ వల్ల వచ్చే జెమినీ వైరస్ ఎక్సలెంట్ గా ఉంటుంది. 21 రోజులు పనిచేస్తుంది. కంపెనీ రికమెండేషన్ 21 రోజులు, నెల రోజులు కూడా ఆపిద్దండి మీకు. కంపెనీ రికమెండేషన్ 21 రోజులు, 21 రోజులు మళ్ళీ 25 రోజులు అప్పుడు మళ్ళీ ఎవరైతే కొట్టుకుంటారో 50 రోజుల వరకు మీ దాంట్లో వైరస్ అనేది రాదు. ఈ ఊర్లో మొత్తం తోటలు నేను చూశాను. ఇప్పుడు ప్రతి ఊర్లో కూడా వైరస్ ఉంది. జెమినీ అన్ని పసుపు కలర్ ఆకులు వచ్చినాయి చూసారు తోటలు. మీరు వస్తుంటే ఆటోలో వస్తున్నా మీరు చూసారు ఉంటారు. ప్రతి తోటలో కూడా వైరస్ లక్షణాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇలాంటివి కొట్టుకుంటే మీకు ఎక్సలెంట్ గా ఉంటది జింగాల. దీంతో పాటు తైచి, తైచి తెలుసు కదా? తైచి, తైచి ఏంటంటే తామర పురుగు, త్రిప్స్, త్రిప్స్ మీద పనిచేస్తుంది. తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, సన్న పురుగు ఉన్న బద్ది తెగులుకి కూడా బ్రహ్మాండ పనిచేస్తుంది తైచి. దాంతో పాటు అకియో ఉంది మీకు. అకియో ఏంటంటే నల్లికి, ఎర్రనల్లి. మార్కెట్ లో ఎర్రనల్లి ఉందని చెప్పి మందులు కొడుతున్నారు. ఎర్రనల్లి ఉందని చాలా మందులు తీసుకొచ్చి కొడుతున్నారు. కానీ ఎర్రనల్లికి ఎక్సలెంట్ గా పనిచేసే మందు ఏదైనా ఉంటే అకియో అండి, గుర్తుపెట్టుకోండి. నిచ్చినో ఇండియా వారి అకియో గుర్తుపెట్టుకోండి. నిచ్చినో India company, Japan company. నిచ్చినో ఇండియా వారి అకియో చెప్తా.
సార్ ఒకసారి అది పిచికారి చేయడం ఇస్తారా?
నిచ్చినో ఇండియా వారి అకియో అంటే అకియో ఎందుకు కొట్టమన్నా అంటే ఎర్రనల్లి మీద. మిగిలిన మార్కెట్ లో ఉన్న మందులన్నీ కూడా గుడ్డు మీద పనిచేయదు. ఈ నిచ్చినో ఇండియా కంపెనీ వారి నల్లి మీద పనిచేస్తుంది. గుడ్డును కూడా చంపిద్దండి. ఈ మందులను గొప్పదనాన్ని గుర్తుపెట్టుకోండి.
జింగాల జింగాల.
గుడ్డును చంపే మందు ఏదైనా ఉంటే అకియో తైచి.
జింగాల ఎగరదు.
ఏదే గుడ్డు ఏది చంపదు. మార్కెట్ లో గుడ్డును చంపే మందు గుడ్డు మీద కూడా పనిచేసింది. గుడ్డు పగిలి మళ్ళీ పిల్లన ఏదో అప్పుడు ఆట ఉధృతి అనేది తగ్గిద్ది. గుర్తుందా? ఎక్సలెంట్ పనిచేస్తుందండి. అకియో తైచి కొట్టుకోవచ్చు, అకియో జింగాల కొట్టుకోవచ్చు, జింగాల తైచి కొట్టుకోవచ్చు, జింగాల అకియో కొట్టుకోవచ్చు. మూడు రకాల కాంబినేషన్ మార్చి మార్చి కొట్టుకోండి. మీ తోటకి 20 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి 3 సార్లు కొట్టుకోండి. అసలు మీకు వైరస్ అనేది రాదండి. తెల్లదోమ వల్ల వచ్చే జెమినీ వైరస్ అనేది మీకు రాదు. ఎక్సలెంట్ పనిచేస్తుంది. ఓకేనండి? ఓకే, thank you అండి. ఇది వచ్చేసి
సార్ అది మీరు చూడాలంటే ఒకసారి పిచికారీ చేస్తా, ఒకసారి ట్రయల్కి ఇవ్వండి.
ఓకే.
మరి ఒక బాక్స్ బాక్స్ కాదు ఒకటి ఇవ్వండి.
మీరు అడిగింది మంచి క్వశ్చన్ సార్. ఇది కొత్త మందు కాదు. ఇదే కొత్త మందు అయితే ఇవాళ వచ్చింది అయితే డెమోలు చేసి చూపిస్తారు. ఆల్రెడీ మార్కెట్ లో వాడుతున్నారు. మీ ఊర్లో కూడా చాలా మంది వాడారు. వాడే మంది ఇది.
అది పత్తికి వాడతారు కదా సార్?
వచ్చినప్పుడు వచ్చి ఇప్పుడు మీకు ఇది కేవలం చూపించడానికి పత్తిలో కూడా వేసుకోవచ్చు అండి.
కొంచెం మొత్తం.
పత్తిలో కూడా తెల్లదోమకి ఎక్సలెంట్ గా పనిచేస్తాయి. అన్నిట్లో ఆల్కాప్స్ బ్రహ్మాండంగా వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు మీకు. తైచి, అకియో, జింగాలు అన్ని మూడు ప్రొడక్ట్లు.
ఓకే ఓకే టోకెన్ ఇక్కడ. టోకెన్ అవుతారా?
ఓకేనా? ఓకే, thank you అండి. కాస్ట్ వచ్చేసి ఎకరన్నర, ఎకరం నుంచి ఎకరన్నర కొట్టుకోవచ్చు, 2000 రూపాయలు అవుతుంది.
టోకెన్లో చల్లారు కూడా టోకెన్లు చల్లా జమా.